దుర్నీతి చేత సత్యమును అడ్డగించడం అంటే అర్థం ఏంటంటే, దేవుడు మనిషిని ఎందుకు వదిలేశాడంటే, మనిషి తమ హృదయంలో ఎవరికి స్థానం ఇవ్వడానికి ఇష్టపడటం లేదంటే దేవునికి స్థానం ఇవ్వటానికి ఇష్టపడటం లేదు. ఎవరంటే ఇష్టం ఉండదు తెలుసా మనిషికి? దేవుడంటే ఇష్టం ఉండదంట. ఎవరంటే ఇష్టం ఉండదు తెలుసా? దేవుని మాటలంటే మనిషికి ఇష్టం ఉండదంట. అందుకే మీరు చూడండి, బూతులు మాట్లాడినా వింటారు, బూతులతో కూడినటువంటి పాటలు వేసినా సంతోషిస్తారు, బూతులతో కూడినటువంటి సినిమాలు తీసినా చూస్తారు, బూతులతో కూడినటువంటి పుస్తకాలు రాసినా చదువుతారు. కానీ ఇది దేవుని మాటలు బ్రదర్ వినండి అంటే ఎవరికి కూడా వినబుద్ధేదు. ఇది దేవుని మాటలు బ్రదర్ చదవండి అంటే ఎవరికి కూడా చదవబుద్ధేది. ఇవి దేవునికి సంబంధించిన విషయాలు బ్రదర్ చూడండి అంటే ఎవరికి కూడా చూడబుద్ధేదు. కారణం ఏంటి అని అంటే, తమ మనస్సులో దేవునికి స్థానాన్ని ఇవ్వటానికి మనిషి మనస్సు సహకరించటం లేదు.